తాడేపల్లి ప్రాంతంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంత్రం గుర్తు తెలియని వ్యక్తిని హతమార్చిన వారిని తాడేపల్లి సీఐ కళ్యాణ్ రాజ్ అరెస్ట్ చేశారు. ఈ మేరకు డీఎస్పీ సిహెచ్ మురళీకృష్ణ ఆదివారం వివరాలను అందజేశారు.
ఈ నెల ఇరవై ఏడో తారీఖు సాయంత్రం ఆరు ఆరున్నర గంటల సమయంలో తాడేపల్లి మండలం కేఎల్ రావు నగర్లో ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక మగ వ్యక్తి చనిపోయి ఉన్నట్లు హోసన్న మందిరం దగ్గర అతని మృతి మీద అనుమానంగా ఉంది అని చెప్పి ఆ ఏరియా విఆర్ఓ గారు ఇచ్చిన రిపోర్ట్ మీద తాడేపల్లి సీఐ గారు దీనిని అనుమానాస్పద మృతిగా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ కేసులో ఈ వ్యక్తి శరీరం మీద వీపు మీద తట్ల కింద గాయాలు ఉండడం, అలాగే అక్కడ కొంతమంది వ్యక్తులు కొట్టినట్లుగా వచ్చిన ప్రాథమిక సమాచారం మీద ఈ కేసుని సీరియస్గా తీసుకుని దర్యాప్తు చేయడం జరిగింది. అలాగే దీనిని శవపంచనామా జరిపించగా శవపంచనామాలో ప్రత్యక్ష సాక్షులు అలాగే అక్కడ ఉన్నటువంటి కాన్ఫిడెన్షియల్ సమాచారం మేరకు ఈ వ్యక్తిని ఒక ఆరుగురు వ్యక్తులు ఆ రోజు కొట్టినట్లు, దానికి కారణం ఈ ఎవరైతే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి గుర్తు తెలియని వ్యక్తి ఈ కేఎల్ రావు కాలనీలోని హోసన్న మందిరం దగ్గర సమీపంలో ఉన్నటువంటి ఒక ఇంట్లోకి వెళ్ళి ఒక స్త్రీ ఎడల అసభ్యంగా ప్రవర్తించినట్లు, ఆమె కేకలు వేయగా అతను పారిపోతుండగా అక్కడ ఉన్నటువంటి ఆరుగురు వ్యక్తులు అతన్ని వెంబడించి పట్టుకుని చేతులతో కొంచెం బలంగా పిడిగుద్దులు గుద్ది గుద్దడం వలన అతను చనిపోయినట్టుగా శవపంచనామా సమయంలో రిపోర్ట్ వచ్చింది. దాని మీద శవపంచనామాలో వచ్చిన సాక్ష్యాలను బట్టి తాడేపల్లి సిఐ కళ్యాణ్ రాజు కేసుని మర్డర్ కేసుగా ఆర్డర్ చేయడం, దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా ఈ ఆరుగురిలో ముగ్గురు వ్యక్తులు ఈరోజు పోలీస్ స్టేషన్ పోలీసులు పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్కి పంపిస్తున్నాం. వాళ్ళ పేర్లు వల్లభాపురం జశ్వంత్, అలాగే వల్లభాపురం కోటేశ్వరరావు, బోజంకి సింహాచలం నాయుడు. వీళ్ళందరూ కూడా ఈ హోషన్న మందిరం సమీపంలో ఉన్నటువంటి కేఎల్ రావు కాలనీ వాసులు. వీళ్ళతో పాటు ఇంకొక ముగ్గురు మైనర్స్ కూడా ఉన్నారు. వాళ్ళని కూడా కస్టడీలోకి తీసుకుని జువెనైల్ హోమ్కి పంపించడం జరుగుతుంది.